ఆ గొర్రె కూతురు కాడ ఆ తెల్లగా ఉన్న కాడ లేవు, మంచిగా తెల్ల బాగా ఉన్నది
కదా కదా
పై కాడ.
బాగా పెంచిందమ్మా ఇవి. ప్రతిసారి చూస్తుంటా ఇది ఇట్లా పెంచడం ఎన్ని మూడోసారి నాలుగోసారి మీరు?
ఎక్కువ బాగా
అదే నిరుటి నుండి అయితే ఇరవై ఇరవై ఐదు ముప్పై దగ్గర పెట్టాము. అంతకుముందు ఐదు ఆరు ఇట్లా ఉంటే తక్కువ, పదేళ్ళకి ఎక్కువ పెట్టి కానీ తక్కువ తక్కువ.
తక్కువ.
ఈసారి మాత్రం ఎక్కువ పెట్టినా.
అప్పటికొద్ది ఇప్పుడు ఎక్కువ ఎక్కువ.
కొంచెం వర్షం వచ్చినప్పుడే కొంచెం ఇబ్బంది అవుతుంది కదా ఇంకా కొంచెం జర ఇట్లా
ఏముంది, ఇట్లే సాగు కట్టేసుకోవాలి. వర్షం వస్తే నాననే ఉంది కానీ ఈసారి నానే.
దానికమ్ముళ్ళు ఇవి మొత్తం ఎన్ని ఉన్నాయి పొట్టేళ్ళు?
ఇక
పదిహేను ఉన్నాయి,
పదిహేడు ఉన్నాయి.
పదిహేడు. ఇప్పుడు దీనికి రేటు ఎట్లా వచ్చింది ఒకదానికి?
ఒకదానికి ఇరవై ఐదు అట్లా ఉంటాయి.
ఇరవై ఐదు వేలు. ఇవి ఫస్ట్ ఎన్నేళ్ళు ఇవి పెంచి?
సంవత్సరం అయితే
సంవత్సరం అవుతుందా?
అంటే అంతకుముందే ఐదు ఆరు నెలల పిల్లలు,
ఆహా, ఐదారు నెలల పిల్లలు అప్పుడు తెచ్చుకున్నావు.
సంవత్సరం పైన అయినా అవి కానీ మేము తెచ్చి సంవత్సరం అయింది.
అదే ఏడా pebbair సంతాలు తీసుకొచ్చినా
pebbair అక్కడ gudur సంత పోయింటి.
అట్లానా? అప్పుడు ఎంత తీసుకున్నారు ఒకదాన్ని?
ఒక్కటి అప్పుడు పదకొండు పదిన్నర అట్లా పడ్డది.
ఆహా,
పదకొండున్నర పదిన్నర.
అప్పుడు
గొప్ప ఉండే పిల్లలు కూడా అప్పటికైనా గొప్ప ఉండే, చిన్నవి కాదు ఇది,
ఆహాహా, కొంచెం పెద్దగానే ఉన్నాయి. అంటే ఆరు నెలలు ఉంటాయి అప్పుడు?
పెద్దగా ఉండే ఉంటాయి
ఆరు నెలలు ఉంటాయి.
గొప్ప పిల్లలు.
ఆ పుంజు కూడా పెద్ద సైజు కదా?
పెద్ద పెద్ద పెద్ద
ఓ, ఈ పెబ్బేర్లా ఐదారు వేల పుంజు అది అమ్మితే. ఇప్పుడు
ఇదే అయితే పోతుంది కానీ వాడు మావాడు వద్దు వద్దు.
వద్దద్దు అంటున్నాం కదా, పెంచుకో. నీ పూర్తి పేరు ఏం పేరు?
గొర్రె కుర్వానా కుర్వనా కుర్వానా
గొర్రె కొన్నానా? ఆయన కుర్మన్న చేపలు పడతారు కదా మీరు, ఇంకా బెస్తావాలి కదా, చేపలు పడతారు. అయితే ఈ చేపలు నిడిచిపెట్టి ఈ ఈ గొర్రెల్ని ఎందుకు పెంచుతున్నావు?
చేపలు కానీ అది ఉండాలి, అది అది లేదు ఇప్పుడు, లేదు.
చేపలు లేదు ఇప్పుడు.
ఎట్లా అంటే ఇంకా చెరువుకు తెంపిండ్రు, అదొకటి చెరువు మనం ఏం పట్టు చేపలు ఉన్నా మనం కావాలి ఎవరికైనా అమ్మి పట్టిస్తాం కూలిచ్చి.
ఆహా, అట్లనే.
మనం ఇంకా అవి చిన్నది కాదు, మనం ఇంకా పెద్దది కాదు, అవి ఎప్పుడు స్టాక్ ఉంటుంది.
అవు అవు
పెద్ద ఇంకా పొలాలు స్టాక్ డాంగులు మొత్తం పట్టులలో పట్టి గుంజేయాలి.
డంగలేసి అవి పట్టేస్తారు. ఆహా. ఆహా.
ఇంకా మనం అప్పట్లాగా తిరిగేయడానికి రాదు.
ఆ, జర అంటే ఏజ్ ఎక్కువైనందుకు నువ్వు అట్లా
ఎట్లయినా ఇప్పుడు నీళ్ళు చాలా ఉంటాయి, ఇంకా కదాన
అయ్యి ఇవి మొత్తం కట్ట చేసిండ్రు కదా.
కదాన అవుతుంది కదా.
అవు అవు అవు
అప్పట్లాగా ఆరిపోయేది కాదు ఇంకా.
అవునవును అవు.
అప్పుడు త ఆరిపోతుండే తక్కువ అయితే వేస్తుంది పట్టేస్తుంది.
నీళ్ళు తక్కువ ఉంటే పట్టేస్తుంటారు.
ఇప్పుడు ఇంకా తక్కువ కావు, ఇంకా కూలి పెట్టే వేయాలి.
ఆహాహాహా. ఉమ్, ఉమ్. అయితే నీకు ఆలోచన ఎట్లా వచ్చింది ఈ పొట్టేళ్ళు పెంచాలని?
అవు చాలా రోజులు అప్పుడు నుండి తెస్తాను ఉన్నాం కానీ ఇంక అప్పుడు నిరుడు మూడేళ్ళు ఎక్కువ వాటి ఇవి కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇంతకుముందు తెచ్చి అమ్మేసినావు కదా.
అంతకుముందు ఐదారు ఐదారు తెస్తుంటే తక్కువ తక్కువ.
ఉమ్, ఆహాహా.
ఇంకా మూడేళ్ళ అన్నీ ఇరవై ఇరవై ఐదు ఈసారి ముప్పై తెచ్చింటిమి.
ఆ, ఆ. అంటే దాన్ని కొంచెం అమ్మి మళ్ళా తీసుకొచ్చే వస్తే కొంచెం కొంచెం లాభం అనిపిస్తుంది.
వస్తుంది లాభము. మనం ఈసారి చాలా దెబ్బ ఎట్లాను చాలా లేట్ అయింది.
అంటే కష్టం కూడా ఉంటుంది ఇందులో. ఆ, ఆ, ఆ.
ఎప్పుడో అమ్మాలి ఇవి
అవి కొంచెం పెద్దగా అయినాయి. ఉమ్,
పెద్దగానే లేట్ అయింది, నష్టం ఇప్పుడు చాలా
ఉహు, ఉమ్. అంటే ఇవి ఇవి గొర్రెల మీదకి తీసుకుపోతారు పోతారు.
తీసుకపోతారు పెళ్ళిళ్ళకు గొల్లరికి.
ఉమ్, ఉమ్. ఆ, ఈ రంజాను బక్రీద్ దాంట్లకు కూడా తీసుకు పెద్ద పెద్ద దాంట్లో తీసుకుపోతారు.
ఈ ఇప్పుడు రంజాన్ తీసుకోరు, బక్రీద్ తీసుకుంటారు.
బక్రీద్ తీసుకుంటారా? ఆహాహాహా.
ఈ లంబడోళ్ళు కూడా తీసుకుంటారు బాగానే, వాళ్ళు తీసుకుంటే వాళ్ళు కూడా తీసుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉహుహు. అది నాకు ఏంటంటే చాలా రోజుల నుంచి ఇది అడగాలనుకుంటున్నా, ఆ, చేపల అది వృత్తి విడిచిపెట్టి దీన్ని గొర్రెల పెంపకం పెట్టిండు.
ఏం ఏం లేదు
అంటే అది లేనందుకు ప్రత్యామ్నాయంగా ఇది ఒకటి.
అవి ఉంటే అవి కూడా వేస్తాను కానీ ఆడ వేసేది మనం ఏం లేదు.
ఆ, ఆ,
ఇంకా చేత కాదు, ఇంకా అయిపోయింది.
ఆ, ఆ, ఆ.
ఎవరు సూరంకి కూడా దిగాడు,
ఇప్పుడు అంటే నీళ్ళు ఎక్కువవుతున్నాయి కాబట్టి దేనికి రాదు అసలు.
ఇంకా దిగారు. కాకపోతే పెద్ద పెద్ద వలలు తెచ్చి లాగేస్తారు,
ఆ, డంగా డంగాలు వేస్తాను సార్. ఆహా.
లాగేస్తారు విషయంలో.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అప్పట్లాగా తిరిగి ఏతం అనేటట్టు లేదు. అప్పుడు ఇంత మట్టి నడవ మట్టి ఉంటే దిగిపోయి వేస్తుండే.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, నీళ్ళు తగ్గినప్పుడు వేస్తుండ్రి.
ఇప్పుడు వేయడానికి రాదు ఇట్లా.
ఆ, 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 ఆ. ఆహా, అందుకే ఇవి పెంచి దీనిలో నుంచి కూడా ఉపాధి చేయొచ్చు అని ఒక ఆలోచన వచ్చింది, మంచి ఆలోచన.
అదే ఇంకా ఇప్పుడు మనం అక్కడికే ఒకరికి కూలి పోయే బదులు పెంచుకుంటే మనది మనతోనే కాదన్నట్టు.
ఆ, ఆ. సో అదే అదే, మంచి ఐడియా ఇది. ఇది రిస్క్ ఉంటుంది కదా, ఎట్లా తీసుకుంటావు రిస్క్?
అదే ఇంకా మేము కాసేటప్పుడే ఇంకా అంతా ఇసుక కానీ మళ్ళీ మనకు మేత కొనాలి, ఇది పొట్టు పొట్టు ఈ మక్కలు ఇది గానగవింద అనేది
పొట్టు. ఆ, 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 ఆ. అది కూడా తీసుకొస్తారా? ఆహా!
అవి ఇది ఉలువలు ఉలువలు కాకపోతే ఎక్కడ దొరకపోతే మనం అవి తింటాయి కదా, దొరకన్నాడు మన ఇంట్లో బియ్యం ఉంటాయి సార్ కనుమలు, అవి కూడా పెడతాం అవి కూడా పెడతాం.
అంటే మంచిగా బ బలవానికి. ఆ! ఉలువలు కూడా. ఆ! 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 అవి కూడా వేసేస్తా. ఆహాహా!
ఇంకా అది అయిపోతే ఒకవేళ దబ్బున అయిపోతాయి కదా, ఇంకా తెచ్చుకున్న దగ్గర మళ్ళీ ఇట్లా పెడతాం.
ఆ! ఆ! హ్మ్. ఆ! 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 ఈ పొట్టు బయట కొంటున్నారా?
కొంటాం. ఇది మొన్న pebbair ఉంటే వేసుకొచ్చినాం.
ఆహా!
ఆడ మంగంపల్లి కాడ కూడా ఖరీదు చేసాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ వాళ్ళు వీక్తున్నారు లేకప్ప ఇది ఏడ ఇప్పుడు గడ్లు దొరకాయి కదా, ఇంక ఎండిపోతున్నాయి.
ఆ! ఆ!
అట్లా ఏడ తింటాయి, ఈ పొట్టు కొనుక్కొస్తే తింటాయి, లేకపోతే గుంజేస్తాయి.
ఆ! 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 హుహు. ఈ పొట్టేలు ఇప్ ఇంత పెద్దగా ఉన్నాయి కదా! ఇంత ధర పెట్టి ఎవరెవరు కొంటారు నీ దగ్గర?
ఏది ఏమి ఎవరంటే ఎవరు కొంటారు, లంబడోళ్ళు కొంటారు ఎక్కువ, వాళ్ళు కొంటారు, మంచిగా ధర పెడతారు వాళ్ళు కూడా.
హ్మ్. ఆ! పండగలకు. ఆ! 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 ఆ!
ఇంకా బక్రీద్ అప్పుడు తుర్కోళ్ళు పెడతారు,
తీసుకుపోతారు కదా మంచిగా. ఆ! ఆ! ఆ!
ఇంకా ఈ పెళ్ళిళ్ళప్పుడు కాపోళ్ళు పెడతారు. ఇంకా మన మంది అయితే ఎవరు పెట్టరు.
పెళ్ళిళ్ళు కప్పలు. ఆ! ఆ! ఆ!
మన మంది వాళ్ళకు అవి మేకలు అవి కావాలి, గొర్రెలు
ఆ! అంటే మంచి ఆలోచనతోటి ఇట్లా పెంచుకుంటారమ్మా ఇంతకు. మనము ఒక దగ్గర కింద పని చేయకుండా సొంతంగా కాళ్ళ మీద ఉండాలనే ఉద్దేశంతోటి ఒక ఆలోచన చేసి చేసిండు.
కదా.
ఆ, అదే
gudur కాడ ఒక ఆయన నేను ఒకళ్ళి కొంత దూరం చింత చెట్టు అంత పొడు షెడ్ వేసాడు.
షెడ్ వేసిండేమో. షెడ్ వేసిండు. ఆహాహా.
దాంట్లో అన్ని కట్టేసి ఒక్కొక్కటి ఏం చెప్తారంటే ఎవరన్నా వస్తే వంద డెబ్బై కిలోలు యాభై కిలోలు ఉన్నాయి అంటాడు.
ఉమ్, ఉమ్,
దాని రేట్ ఎంత అంటే డెబ్బై వేలు ఎనభై వేలు చెప్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒకటొకటి వంద తొంభై చెప్పు ఉంటాయి అవి, పెద్దగానే ఉంటాయి సాకడం.
అంటే పెద్దగా ఉన్నాయి అసలు. అంటే అంటే ఫామ్ ఫామ్ ఉంది కదా, ఆయన ఇంకా మంచిగా సప్లై చేస్తాడు.
ఇంకా ఆయన ఇక్కడ బయట బయట ఇస్తాడు. ఇంకా లోపలనే కట్టే డాబాలనే కట్టేసి దాన ఇట్లా కా ఇది పొట్టు మొత్తం కటింగ్ మిషన్ పెట్టి సొప్పను వేస్తాడు.
ఆ, ఆ, కత్తిరించి. ఆ, ఆ,
ఆ సొప్పదే ఈ పొట్టు కూడా కొన్నాడు, సొప్ప కొంటాడు ఎక్కువ.
ఉమ్, ఉమ్, ఉమ్.
సొప్ప కొట్టి అంత పొట్టులాగా అవుతుంది.
అంటే చిన్న చిన్న కట్ చేసి చేస్తాడు.
ఆ బండకేస్తారు చూడు అట్లా.
ఆహా. ఆ, ఆ.
ఈ పొట్టుకు ఎక్కువ ధర అవుతుంది అని.
ఆహా. బయట గడ్డి గిట్లా మేపనీయడేమో.
ఆ పొట్టు అయితే ఎప్పటికైనా పనిచేస్తుంది వెనకాలం. ఇది పొట్టు వెనకాలం పనిచేయదు, చేదెక్కుతుంది అది.
ఆ, ఆ. ఆ, ఇది ఇది ఉంటుంది కదా, బుడ్డపొట్టే కదా ఇది.
ఇది కాదు, ఇది గాన ఇది మినుము పొట్టు.
మినుము పొట్ట. ఆహాహాహా.
అయితే బుడ్డపొట్టు ఊరికాడ కొన్నాం మంగంపల్లి కాడ.
నేను బుడ్డ పొట్ట అనుకుంటే. ఆహా, అణచి తీసుకొచ్చిండ్రా?
వాళ్ళు పీకుతూ ఉన్నారు, శనివిన ఖరీదు చేసాము.
ఆ, ఆ. ఆహాహాహా.
అది రాలేదు రాదు అని మళ్ళీ ఇది ఆడ pebbair కాడ వేసుకొచ్చినాము.
ఉమ్.
ఆడ పెట్టినాం తోటలో,
ఈ మాడి తోటల. ఆహాహాహా.
మా తోటలో పెట్టినాం. లేకపోతే బయట ఆడబెట్టినా ఉంచాయి, ఎవరైనా గొర్రెలు తగిలిస్తారు ఇది అది.
బయట నుంచి వచ్చిన ఇది మేస్తారు ఇట్లా కష్టం అన్నట్లు. ఉమ్.
అదొకటి ఇట్లే నిప్పు ఎవడన్నా బీడి తాగి ఇట్లా సిగరెట్ తాగి చేస్తే కష్టం.
అంటిస్తే కష్టం. ఆ. వేస్తే వేస్తేనే నష్టం అవుతుంది మొత్తం.
అట్లా అట్లా చాలా మంది ఉండరు.
ఆ. ఆ, కరెక్ట్ కరెక్ట్లే. కొంతమంది మనం తెచ్చుకొని పెంచుకుంటే ఊరు వాళ్ళకి కూడా ఇట్లా కావాలని కూడా ఇబ్బంది కలిగించే వాళ్ళు కూడా ఉంటారు.
అది
ఆ, రైట్, మంచి ఆలోచన పట్టు మీది.
ఏ ఒక తోనికి ఎందుకని చేస్తే ఇట్లా మందికి కర్రలు కూడా పోరు కదా.
ఆ, ఒక ఒకసారి చేస్తే అవి ఇడుచుకపోయి చూడు అప్పుడు.
ఏ అప్పుడు ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా మూడు పోయినాయి.
నా మళ్ళా మూడు పోయినావా?
ఇప్పుడు మొన్న పదో నెల పన్నెండు తారీఖు నాడు పోయినాయి, మూడు పోయినాయి.
అరే అరే, ఎన్ని?
ఆ రోజు నాలుగు రోజుల్లో పోయినాయి. నాలుగు రోజుల్లో ఈడ మన ఊరే అల్వాల, ఈ కాటారావుల, దేవరకద్ర ఒక్కటే రోజు, ఒక్కటే రాత్రి, ఒక్కటే రోజు.
ఆ, ఆహాహా. ఒకటే రోజు. అయితే ఆ ఇడుచుకపోయినప్పుడు ఏం చేయాలంటే వస్తే pebbair సంతకే వస్తాయి అవి.
pebbair సంతకు రావు, అక్కడ పోతుంది, దూరం పోతుంది.
ఉం? ఆహా, ఇక్కడ దగ్గర దగ్గర అయితే.
వీటికెళ్ళి ఉంటాయి. కాకపోతే మండ్లకు కొడతారు హైదరాబాదు.
అరే హైదరాబాదు. ఆహాహా.
హైదరాబాద్ వచ్చిన కాడికైనా మండి కొట్టేస్తారు.
ఆ, ఆ.
ఇవి ఒక్కొక్కటి యా- నలభై ఎనిమిది, నలభై ఐదు అట్లా ఉన్న యాభైకి కూడా వస్తాయి. ఇవి ఇట్లే ఇట్లే తూక ఇట్లే ఇట్లే తూకం చేస్తే ఇట్లే తూకం చేస్తే వస్తాయి.
ఉమ్, ఉమ్. అరే అట్లానా? ఆహా. అంతకుముందు అప్పుడు నాలుగు ఐదు పోయినామని అప్పుడు ఇదేంటి అప్పుడు? ఉహుహు. ఆ, ఆహాహా.
చెప్తుండేలే వానగ్నంత అని దీంట్లోనే పొట్టుండే దాంట్లోనే ఉంటుండే.
ఆ,
మేము ఇక్కడ గురికే అది రేకులు ఉన్నాయి కదా, ఆ రేకుల్లో మేము కూడా ఆ రోజు కూడా ఈడ అన్నేండ్రు వీళ్ళు ఇక్కడికి వెళ్ళి ఓన వచ్చిందని లేచి అందులో వన వనశంకులు వాడుతున్నాను అట్లా.
అవునవును అవును. ఆ, అరే పొందాడు. ఆహాహా. ఆ, ఆ. ఆ, చాలా నష్టమైంది కదా అప్పుడు.
నష్టం ఇంకా అప్పుడైనా నష్టం.
ఆ, అయినా దొంగతనం ఏంది అంత మంచి పద్ధతి కదా అది.
ఇక కాదంటే మళ్ళీ అప్రబుద్ధి పెట్టినప్పుడు ఏం చేస్తాం?
అంతే అంతే అంతేలే అంతేలే. కానీ అటువంటి వాళ్ళు అట్లే చెడిపోతారులే.
అదే కానీ ఎప్పుడో సరే, కానీ ఇప్పుడైతే వాళ్ళు మంచిగా అనుకుంటాం కదా, అది ఎప్పుడు కాదు మంచిగా, ఎప్పుడైనా నష్టమవుతారు.
ఆ, అది కరెక్ట్ కరెక్ట్లే.
కానీ ఒకరిని దోసుకొని తిన్నోడు ఎప్పుడు కూడా ముందు పడాడు.
ఆ, బాగుపడాడు వాస్తవం. ఆ,
ఈడ కాకుండా ఇంకోతోనన్నా దెబ్బతింటాడు, ఏడనన్నా దవాఖానా కన్నా పెట్టుకుంటాడు, ఏదైనా కాలు చేయని పోతాయి, ఏదైనా పోతాయి.
ఆ, పోతాయి. ఆ, కరెక్ట్ కరెక్ట్.
అట్లాంటివి సరిపోవు, మనం సరిగా బతకం అట్లా చేసినోడు.
ఆ, ఆ. ఆ, కానీ ఇంకా ఆత్మసంతృప్తి కూడా ఉండదు వానికి కూడా. ఎట్లా అంటే మనసు ఘోషిస్తుంటుంది.
అదే.
ఆ.